Welcome to Srinu update. Box office దగ్గర పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి ఏడి మొదటి ఎక్సలెంట్ వీకెండ్ ని ఓరమాస్ కలెక్షన్ తో సొంతం చేసుకోగా, ఆ తర్వాత ఐదో రోజు నుండి వర్కింగ్ డేలోకి ఎంటర్ అవ్వగా ఎలాంటి కలెక్షన్లు హోల్డ్ చేస్తుందని భావించగా, తెలుగు రాష్ట్రాల్లో ఐదో రోజు అనుకున్న అంచనాలన్నీ మించిపోయే కలెక్షన్లను సొంతం చేసుకోగా, హిందీలో అయితే నైట్ షోలకి కొంచెం డ్రాప్ రాగా అక్కడ కూడా మంచి హోల్ని చూపించింది. ఈ సినిమా ఓవర్సీస్ కలెక్షన్లు అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియా కలెక్షన్స్ కూడా అప్డేట్ అవ్వగా, ఓవరాల్ గా ఐదో రోజు టోటల్ గా ఈ సినిమా వరల్డ్ వైడ్ గా 32.31 కోట్ల రేంజ్ లో షేర్ మార్కుని అందుకుంది. అలాగే 63.71 కోట్ల గ్రాస్ మార్కును కూడా అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా మాస్ హోల్ ను చూపించింది. మొత్తం మీద టోటల్ 5 రోజుల్లో వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, ఇక ఏపీ తెలంగాణ విషయానికి వస్తే నైజాంలో 59.19 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 14.08 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 14.09 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 8.41 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 6.15 కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో 7.91 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 7.56 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో 4 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 121.39 కోట్ల దాకా షేర్ ని, అలాగే 188.75 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 19.55 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 11.80 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 6.20 కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 65.33 కోట్ల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో 73.80 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ 298.04 కోట్ల దాకా షేర్ ని, అలాగే 571 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 372 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగగా, 5 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కోసం 73.96 కోట్ల దాకా షేర్ ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి బ్రేక్ ఈవెన్ ని ఎంత తొందరగా కంప్లీట్ చేసుకుంటుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.